జై గురుదేవ్, జై హింద్. మనం ఈరోజు భారతదేశంలో ఇంత హ్యాపీగా ఉంటున్నామంటే మన సనాతన హిందూ ధర్మమే మనకు శ్రీరామ రక్ష. ఆ శ్రీరామ రక్ష అయినటువంటి రామబాణం లాంటి హిందూ ధర్మాన్ని మనం పరిరక్షించుకోవాలంటే మనలాంటి చాలామంది, దేశంలో ఉన్న చాలామంది యువకులు ప్లస్ మహిళలు అందరూ కూడా ముందుకు వచ్చి ఇలాంటి మన సూర్యాపేటలో సెప్టెంబర్ 14న జరగబోయే హిందూ సనాతన ధర్మ పరిరక్షణ ప్రోగ్రాన్ని పెద్ద ఎత్తున, భారీ ఎత్తున సక్సెస్ చేయాలి. ఇలాంటి అవకాశం మన సూర్యాపేట జిల్లా వాసులకు, పరిసర ప్రాంత ప్రజలకు రావడం చాలా అదృష్టం. ఇలాంటి అవకాశాలు ఈరోజు వచ్చాయంటే మళ్ళీ రావడానికి చాలా సంవత్సరాలు పడుతూ ఉంది. కావున ఈ అవకాశాన్ని చుట్టుపక్కన ఉన్న గ్రామ ప్రజలు, మండల ప్రజలు అందరూ కూడా వినియోగించుకొని ఈ ప్రోగ్రాంలో పాల్గొని సక్సెస్ చేయాలని కోరుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా మనం హిందువులమని మనం మాత్రమే అనుకుంటే సరిపోదు. మనలో ఉన్న హిందుత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలి అంటే అందరూ ప్రతి గడప నుంచి, కనీసం ఇంట్లో ఎంతమంది ఉన్నా ఇద్దరు ముగ్గురైనా ప్రతి గడప గడప నుంచి బయలుదేరి ఈ హిందూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం అందరూ నడుం బిగించి ముందుకు రావాలని కోరుతూ ఉన్నాం. జై.